వచ్చే ఎన్నికలకు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని విపక్ష కూటమి రకరకాల ఎత్తులు, రకరకాల పై ఎత్తులు, రకరకాల కుయుక్తులు, రకరకాల అస్త్రాలు, రకరకాల వ్యూహాలు సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉంటే, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రధానంగా తన సంక్షేమ అస్త్రాన్నే, అభివృద్ధి అస్త్రంతో పాటు సంక్షేమ అస్త్రాన్ని, ఓవరాల్గా చెప్పాలి అంటే తన పాలన మీద రెఫరెండాన్ని జనాల మధ్యకు వెళ్ళి కోరబోతూ ఉన్నారు. 2019 ఎన్నికల్లో తానిచ్చినటువంటి మేనిఫెస్టోను ఒకటి రెండు తప్ప దాదాపు అన్నింటినీ అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి తాను మాట ఇవ్వని సంక్షేమ పథకాలను కూడా ప్రవేశపెట్టి విజయవంతంగా అమలు చేసుకుంటూ వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎన్నికల కంటే ముందే, మరీ ముఖ్యంగా సంక్రాంతి పండుగ నాడు మరికొన్ని సంక్షేమ పథకాలకు తాను శ్రీకారం చుట్టంటే మరికొన్ని సంక్షేమ పథకాలు ప్రకటించబోతున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ఈవెన్ తన పులివెందుల పర్యటనలో కూడా, అంటే తన కడప జిల్లా పర్యటనలో కూడా వైసీపీ నాయకులకు మరికొన్ని సంక్షేమ పథకాలు తీసుకొని వస్తామని చెప్పి సూచప్రాయంగా చెప్పారు. వివక్ష లేని సుపరిపాలనే మన ప్రభుత్వ లక్ష్యం, ప్రభుత్వం అంటే ప్రజలు నమ్మే విధంగా పాలన సాగించడమే మన ఆశయం అని చెప్పి కూడా సీఎం చెప్పారు. ఈ క్రమంలో ఇప్పటికే జనవరిలో 3,000 రూపాయలకు పింఛను పెంపు, మహిళలకు ఆసరా, భరోసా ఈ కార్యక్రమాలన్నీ ఉన్నాయి. దీనితో పాటు మనం ఇంతకు ముందే చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక బ్రహ్మాస్త్రాన్ని వదలబోతూ ఉన్నారు అని చెప్పి, మీకు గుర్తుందా? ఒక బ్రహ్మాస్త్రాన్ని వదలబోతూ ఉన్నారు అని ఎప్పుడో 3-4 మంత్స్ క్రితమే చెప్పాను. సో ఆ బ్రహ్మాస్త్రమే రైతులకు రుణమాఫీ. అయితే ఇక్కడ ఎన్నికలకు ముందే రైతు రుణమాఫీ చేసి ఎన్నికలకు వెళ్ళడమా, లేకపోతే రైతు రుణమాఫీ మీద ఒక స్పష్టమైన ప్రకటన చేయడమా, ఏదో ఒకటైతే చేయబోతున్నట్లుగా సమాచారం ఉంది. రైతు రుణమాఫీ చేయడమా, లేకుంటే ఇప్పటికిప్పుడు చేయడమా, లేకపోతే ఒక స్పష్టమైన ప్రకటన చేసి ఎన్నికలకు వెళ్ళడమా? ఎందుకంటే 2014లో చంద్రబాబు నాయుడు గారు, pawankalyan బీజేపీ కలిసి అప్పుడు ఎన్నికలకు ఎదుర్కొన్నప్పుడు వాళ్ళు రైతు రుణమాఫీ హామీ ఇచ్చారు కానీ చేయలే, హామీ ఇచ్చారు కానీ చేయలే. ఈసారి కూడా వాళ్ళు అది హామీ ఇవ్వబోతూ ఉన్నారు. అటు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు హామీ ఇస్తే, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీ అమలు చేసినా లేదా తాను రైతు రుణమాఫీ మీద స్పష్టమైన ప్రకటన చేసినా, అటు చంద్రబాబు టీం ఏం చేసినా ఈ విషయంలో జగన్తో పోటీ పడలేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒకసారి మాట ఇచ్చాడు అంటే చేసి చూపెట్టాడు అని చెప్పి ఇప్పటికే తన ప్రభుత్వ కాలం చెబుతూ ఉంది.
కష్టమో నష్టమో చేసుకుంటూ వచ్చారు అని. సో మరి రైతు రుణమాఫీ మీద కూడా ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లుగా సమాచారం. మరొక వైపు మనం రోజు చూస్తున్నదే 2-3 డేస్ నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఉచిత రవాణా అని. సో దాని మీద అధికారులను ఒక నివేదిక అడిగినట్లుగా అయితే సమాచారం. అధికారులు నివేదిక ఇచ్చిన తర్వాత ఈ సంక్రాంతి నుంచే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు కూడా సమాచారం ఉన్నట్టుంది. అందుకే కాబోలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మా హామీ, అది మా ఆలోచన అని చెప్పి ఎలా ఆలోచన ఎక్కడ కర్ణాటకలో, తెలంగాణలో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, అక్కడ రాష్ట్రాల్లో ఉన్నది కూడా చంద్రబాబు నా ఆలోచన అని చెప్పి ఆయన అకౌంట్లో వేసేసుకుంటూ ఉన్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినా అదిగో చంద్రబాబు అమలు చేస్తా అన్నాడు కాబట్టి నేను చేస్తానని కాబట్టి నాకంటే ముందు జగన్ చేస్తూ ఉన్నాడు, మా ఆలోచన ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాడని ప్రచారం చేసుకోవడం కోసమని చంద్రబాబు ఆల్రెడీ ఒక ప్లాట్ఫామ్ని సిద్ధం చేసి పెట్టుకుంటున్నాడు. సరే, ఆయన ఏ ప్లాట్ఫామ్ సిద్ధం చేసి పెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జిక్యూట్ చేశారు అంటే ఒక సంక్షేమం మాటిచ్చినా అమలు చేసినా ఆ సంక్షేమం ప్లాట్ఫామ్ మీద జగన్తో పోటీ పడడం చంద్రబాబు నేతృత్వంలోని విపక్ష కూటమికి సాధ్యం కాదు అనే విషయం వాళ్ళకు తెలుసు. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు జనవరిలో చాలా కీలకమైన పథకాల అమలు, మరికొన్ని కొత్త పథకాల ప్రకటన లేదా మరికొన్ని కొత్త పథకాల అమలు, మొత్తం మీద అయితే విపక్షాలకు వచ్చే ఎన్నికలకు ఎలాంటి అస్త్రం లేకుండా చెయ్యాలనే దృఢ నిశ్చయంతో అయితే జగన్ గారు ఉన్నట్టున్నారు. చూద్దాం ఏమేం ప్రకటిస్తారు.